హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పులావ్ ఎలా చేయాలో చూపించిపోతున్నాను. నాన్ వెజ్లో కానీ అలాగే వెజ్లో కానీ ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులోకి 4 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే నెయ్యి, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అలాగే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 4-5 లవంగ మొగ్గలు, అలాగే 10 ఇలాల్చి, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు వీటన్నిటిని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చివరిలో షాజీరా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే ముందుగా ఉల్లిపాయ చీలికలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. వీటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకొని ఇవి కూడా 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకుందాము. దీనికోసం నేను 4 టమాటాలను తీసుకున్నాను. ఇప్పుడు నేను చూపించే క్వాంటిటీ కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. దాని క్వాంటిటీకి చూపిస్తున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, దాని క్వాంటిటీకి నేను నీళ్లు కూడా పోసుకుంటున్నాను ఎసరికి. మామూలుగా అయితే కొలతలతో అయితే మనం 1 కప్పు బియ్యం తీసుకున్నాం అనుకోండి, 2 కప్పులు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పోసుకొని కొంచెం మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను నిమ్మరసం పిండుకున్నానండి. దీనికోసం ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఈ విధంగా పిండుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది మన పులావు. వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా పిండుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. వీటిని అన్నిటినీ ఇందులో కలిసే విధంగా కలుపుకొని బాగా మనం మూత పెట్టుకుందాము. ఎసరు కాగాలి కదా, చూస్తున్నారా, ఇక్కడ మూత తీసి చూద్దాము. ఎసర కళాపెళ కాగుతుంది కాబట్టి మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకుని ఉడికించుకుందాము. నేను ముందుగానే ఒక అరగంట ముందు కడిగి ఉంచుకున్నానండి. అరగంట నానినట్లయితే మనకి రైస్ చక్కగా ఉడుకుతుందనమాట. అందుకని నేను ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. అయితే దీనిని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాము. మధ్యలో ఒకసారి మూత తీసి చూసినట్లయితే రైస్ అయితే ఉడుకు వచ్చేసింది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉన్నట్లయితే మన రైసు ఈక్వల్గా ఉడుకుతుంది. ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే త్వరగా ఉడుకుతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే మనకి రైస్ అయితే ఇక్కడ చూసినట్లయితే దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఒకసారి అటు ఇటు కదుపుకొని దీన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము మూత పెట్టి. 2-3 నిమిషాల తర్వాత చూసారు కదా, రైస్ పొడి పొడిలాడుతూ వచ్చింది. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.